Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి బంధన్ బ్యాంక్ నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. బంధన్ బ్యాంక్లో వచ్చేసి మనకి 2 పొజిషన్స్ అయితే వేకెన్సీస్ ఉన్నాయండి. అది రిలేషన్షిప్ ఆఫీసర్ పొజిషన్ అండ్ అదేవిధంగా ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ సంబంధించిన వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ వచ్చేసి మినిమం వచ్చేసి ఇంటర్ అండ్ ఎబోవ్ ఉండాల్సి ఉంటుందండి. డిగ్రీ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి రెజ్యూమే తీసుకెళ్లాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు, పాన్ కార్డు, వాళ్ళ యొక్క educational certificates and passport photographs original and one set xerox copy తీసుకెళ్లాల్సి ఉంటుంది. మనకి వాకిన్ ఇంటర్వ్యూ అయితే రేపు కండక్ట్ చేయడం జరుగుతుందండి. లొకేషన్ వచ్చేసి సత్తుపల్లి బ్రాంచ్లో ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి జాబ్ లొకేషన్ వచ్చేసి మనకి సత్తుపల్లి బ్రాంచ్, అశ్వరావుపేట, దమ్మపేట, కల్లూరు అండ్ వైరా, ఈ 5 బ్రాంచుల్లో మనకి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి లొకేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు వాళ్ళకి సంబంధించిన సివి అన్నది ఇక్కడ ఇచ్చిన మెయిల్ అడ్రస్కి సెండ్ చేయవచ్చు. amgl.sathupalli@bandhanbank.com. ఇక్కడ మనకి ఈ స్లైడ్లో మనకి ఏఎం సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది. Area manager sir number Chandrasekhar sir అండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ అదేవిధంగా రాకేష్ సార్ అండి, బ్రాంచ్ మేనేజరు, ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీ యొక్క రెజ్యూమే అన్నది ఈ మెయిల్ ఐడికి సెండ్ చేయవచ్చు. మనకి కేవలం చిన్న వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా అయితే ఈ ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఖచ్చితంగా అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో, male and female candidates interest ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మీకు వాకిన్ ఇంటర్వ్యూలో దీనికి సంబంధించిన salary details, job profile, job location సంబంధించి అన్నీ కూడా చెప్తారండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.